ఇరవై ఎనిమిదవ కీర్తన చదువుకుందాం యహోవా నేను నీకు మొర్ర పెట్టుచున్నాను నా ఆశ్రయదుర్గమా మౌనముగా ఉండక నా మనవి ఆలకింపు నీవు మౌనముగా నుండి నేను సమాధిలోనికి దిగువారి వలె అగుదును నేను నీకు మొర్ర పెట్టినప్పుడు నీ పరిశుద్ధాలయము వైపునకు నా చేతుల నెత్తినప్పుడు నా ధ్వని ఆలకింపు భక్తిహీనులను పాపము చేయి వారిని నీవు లాగివేయినట్టు నన్ను లాగివేయకుము వారి దుష్టాలోచన హృదయంలో నుంచుకొని తమ పొరుగు వారితో సమాధానముగా మాట్లాడుదురు వారి క్రియలను బట్టి వారి దుష్ట క్రియలను బట్టి వారికి ప్రతీకారము చేయము వారు చేసిన పనిని బట్టి వారికి ప్రతీకారము చేయము వారికి తగిన ఇమ్ము ఎహోవా కార్యములను వారు లక్ష్య పెట్టరు ఆయన హస్తకృత్యములను వారు పెట్టరు కావున ఆయన వారిని వృద్ధిపరచక నిర్మూలము చేయును యహోవా నా విజ్ఞాపన ధ్వని ఆలకించి ఉన్నాడు ఆయనకు స్తోత్రము కలుగునుగాక ఎహోవా నా ఆశ్రయము నా కేడము నా హృదయము ఆయన ఎందు నమ్మకించెను గనుక నాకు సహాయము కలిగేను కావున నా హృదయము ప్రహర్షించుచున్నది కీర్తనలతో నేను ఆయనను స్తుతించుచున్నాను యహోవా తన జనులకు ఆశ్రయము ఆయన తన అభిషక్తునికి రక్షణ దుర్గము నీ జనులను రక్షింపుము నీ స్వాస్థ్యమును ఆశీర్వదింపుము వారికి కాపరివై నిత్యము వారిని ఉద్ధరింపము ఆమెన్